మా వదిన లావణ్య త్రిపాఠి మా సంతోషం కోసం, మా ఫ్యామిలీ కోసం తన ఆరోగ్య పరిస్థితి కూడా ఏ మాత్రం ఆలో ఆలోచించకుండా అలా చేసుకుంది అంటూ కవల పిల్లలకు జన్మనిచ్చిన లావణ్య త్రిపాఠి కోసం అయితే హాస్పిటల్ నుండి వచ్చిన బయటకు వచ్చిన తర్వాత ఎమోషనల్ అవుతూ కనిపించేసింది నిహారిక కొణిదెల. అయితే లావణ్య త్రిపాఠి ఒక హీరోయిన్గా ఉండి మెగా కుటుంబం కోసం తన కెరీర్ని కూడా పక్కన పెట్టి వరుణ్ తేజ్ని పెళ్లి చేసుకున్నాక ఇక ఫ్యామిలీ కోసమే ఆలోచిస్తూ ఉండేది. అటువంటి లావణ్య త్రిపాఠి అంటే నిహారికకి ఎంతో ఇష్టం అంట. అలాగే తన అన్నయ్య వరుణ్ణి కూడా పంచి ప్రాణాలుగా చూసుకుంటూ వస్తూ ఎంతో కేర్గా ఇంట్లో సభ్యులందరినీ కూడా పట్టించుకుంటూ వస్తున్న లావణ్య త్రిపాఠికి ఫిదా అవుతూ వచ్చేసింది నిహారిక. అయితే నిహారిక విడాకుల తర్వాత లావణ్యే తనకి ఎంతో సపోర్టుగా అందించిందంట. అలానే తనకి ప్రొడ్యూసర్గా అడుగు పెట్టడందుకు కూడా లావణ్యే ఎంతో సపోర్టుగా అందించడం జరిగింది నిహారికకి. ఈ భాగంగానే నిహారిక కొణిదెల లావణ్య ప్రెగ్నెన్సీపై ఎంతో కేర్ శ్రద్ధ తీసుకుంటూ ఉంటుంది. తన పర్సనల్ విషయాలు కూడా ఏవి కూడా బయటకు రాకుండా చాలా జాగ్రత్తగా పడుతూ ఉంటుంది అంటే నిహారిక. అయితే ఏదేమైనా సరే నిహారిక అయితే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెన్సీపై అయితే చాలా శ్రద్ధ తీసుకోవడం జరిగింది. అలాగే లావణ్య త్రిపాఠికి మెగా ఇంట్లో చాలా సింపుల్గా అయితే శ్రీమంతపుల వేడుకలు కూడా జరిపించడం జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో వైరల్గా మారాయి. అయితే లావణ్య త్రిపాఠి ఇప్పుడు మెగా ఇంటికి కవల పిల్లలకి అయితే జన్మని ఇవ్వడంతో తన ఆరోగ్య పరిస్థితి కాస్త అయితే విషమించడంతో అయితే తను త్వరగా కోలుకోవాలి అనేసి నిహారిక అలాగే మెగా కుటుంబం అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరుగుతుంది. ఇంక ఈ విషయం పైన అయితే నిహారిక ఎమోషనల్ అవుతూ మా వదిన లావణ్య త్రిపాఠి అయితే మా సంతోషం కోసం తన పరిస్థితి కూడా ఆలోచించకుండా మా ఇంటి ఫ్యామిలీ కోసం ఆలోచించి కవల పిల్లలకి జన్మని ఇవ్వడం జరిగింది. అలాంటి వదిన మాకు దొరకడం మా అదృష్టము అంటూ ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నిహారిక కొణిదెల.